ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు నాలుగు వందల మంది ఆర్టీసీ ఉద్యోగులను తొలగించిన టీజీఆర్టీసీ చిన్న చిన్న పొరపాట్లకు మమ్మల్ని ఉద్యోగంలో నుంచి తొలగించి సజ్జనర్మ కుటుంబాలను రొడ్డున పడేశాడు అంటూ కన్నీరు పెట్టుకున్న ఆర్టీసీ మహిళా కండక్టర్లు సార్ నేను కండక్టర్ సార్ హన్మకొండ డిపో సార్ వరంగల్ సార్ మా చిన్న చిన్న తప్పుల చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్ సార్ ఇంట్లో ఒక ఇంట్లో తండ్రి తండ్రి లాగా ఎండీ లాగా మీరు పిల్లలు తప్పు చేస్తే తండ్రి వాళ్ళకి ఆ తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్ మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్ చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్ ఆ పొరపాట్లను మీరు సరిదితే ఎండీస్ హోదాలో ఉన్నారు సార్ మీరు వెళ్ళి కలిస్తే కనీసం కలవడానికి కూడా లేదు సార్ మెడలు బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్ మీరు ఏమంటే మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చారు సార్ మా పిల్లలు చావులకు తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి చూడండి సార్ మా మీద పగబట్టకండి సార్ మీ దండం పెడతాం మీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా మీ ప్రతాపం మా మీద చూపకండి సార్ మేము తలుచుకున్నా కూడా మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేశారు కదా సార్ మేము ఏం చేసినాం సార్ చిన్న చిన్న ఉద్యోగాలు అని సార్ అరవై ముప్పై రూపాయల టికెట్లు కూడా కొట్టుకున్నాం మేము ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి పొరపాటు జరుగుతాయి సార్ ఆ పొరపాటుని క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీలో తండ్రి పిల్లలు పిల్లలుంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మేము తప్పు చేస్తే మా తప్పేందో తెలియజేస్తాం జాబ్ చేస్తానని ఇక్కడ అప్పులు కూడా పుట్టకుండా మేము మా పిల్లలను చాలుకోవడానికి బాగా కష్టం అవుతుంది సార్ మా ఇంట్లో సేవాలు వస్తున్నాయి సార్ పదిహేను మేము అందరం వచ్చిన రెండు వేల నాలుగు వందల మంది ఇప్పటికే ఒక సంవత్సరం మేము సమయం బట్టి మేము తిరగబట్టి వారానికి ఒకళ్ళు చచ్చిపోతారు సార్ మా సోదరులు సోదరి మనులు మమ్మల్ని చూస్తే మీకు ఎందుకు సార్ జాలి కలగట్లేదు మా పిల్లలు మేము తిండి పెట్టుకున్న పరిస్థితిలో ఉన్నాం సార్ మీ దండం పెడతాం మా మీరు అక్కడ వచ్చి బస్సు వచ్చి కలవ అంటే కలవని ఇస్తలేదు సార్ మీరు కలవని అయినప్పుడు తండ్రిగా మీరు ఓడిపోయినట్టు ఎండీ పదవికి మీరు అనర్హులు సార్ సజ్జనరు సార్ మీరు ఉండి మాకేమైనా న్యాయం చేస్తున్నావు చేయండి సార్ లేదంటే మీ సజ్జన మీ ఎండి పదవికి రాజీనామా చేయండి సార్ ఇంకోసారి వచ్చి మాకు న్యాయం చేస్తాడు సార్ మీరు అక్కడ ఉండి మా మీద ఎందుకు సార్ మీ ప్రదామని చూపిస్తారు సార్ మేము ఎక్కడికి వెళ్ళినా పోలీసు వాళ్ళని పంపియడం ఏంది సార్ మేము సార్ పిల్లలకు ఒక ముద్ద అన్నం పెట్టుకోవడానికి పోరాటం చేస్తున్నాం మేమేం బస్సు సార్ బస్సులు కొనడానికి కాదు సార్ మీ దండం పెడతాం సార్ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రెస్ అన్నలు అందరికి చెప్తున్నా ఇది అందరు రాయండి సార్ సీఎం దాకా వనియండి సార్ మీ దండం పెడుతున్న జనాలు సార్ చెప్తే వదిలిపెట్టకండి సార్ దండం పెడుతున్న